వరుస ఘటనలు, బస్సులు తగలపోవడం ఏంటి, లేకపోతే ప్రయాణికుల బాధల ఎవరికి అర్థం కావట్లేదా? కేవలం బస్సుల నిర్లక్ష్యం వల్ల కావచ్చు, బస్సుల డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లనే వాళ్ళ ప్రాణాలంతా కూడా ఒక్కసారిగా గాల్లో కలిసిపోయేటువంటి ప్రమాదం ఉంది. జైపూర్ నుంచి ఢిల్లీ వెళ్తున్నటువంటి బస్సులు మార్గ మధ్యలో ఉన్నటువంటి హైవేలో ఎన్హెచ్లో కూడా పూర్తిగా దగ్ధమైంది. సజీవ దహనమైనటువంటి ముగ్గురు నుంచి నలుగురు వాళ్ళ శతగాతులు కావచ్చు, మృతదేహాలను బయటికి తీసేటువంటి పరిస్థితి కనిపించింది. మరీ ముఖ్యంగా 10 మందికి పైగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు తీవ్ర గాయాలతో పాటు ఫైర్ సెన్సేషన్ అంతా కూడా అందుతుంది. వాళ్ళకి ఇప్పటికే ఎమర్జెన్సీలో చికిత్స కూడా పొందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటికి మొన్నటి జరిగినటువంటి ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళవలసినటువంటి హైదరాబాద్ సమీప ప్రాంతంలో కర్నూలు హైవేలో ఉన్నటువంటి బస్సు తగిలిపోయినటువంటి విషయం మనకంతా తెలుసు. దాదాపు 19 మందికి పైగా రాత్రికి రాత్రే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయి సజీవ దహనం కూడా అయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎమర్జెన్సీ డోర్లో నుంచి కొంతమంది బయటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు అనేక తీవ్ర గాయాలు, బర్నింగ్ సెన్సేషన్ అవ్వడం తీవ్ర కలకలం రేపుతోంది. మొన్న జరిగినటువంటి జైసల్మేర్లో అది కూడా బస్సు ప్రమాదంలో దాదాపు 26 మందికి కూడా సజీవ దహనం అయినట్లు కూడా ప్రధాన సమాచారం ఉంది. ఇన్ని ఘటనలు జరిగిన తర్వాత కూడా అక్కడ నుండి డ్రైవర్లు కావచ్చు, లేదంటే అధికారుల నిర్లక్ష్యంతో ఇదంతా జరుగుతుందని చెప్తున్నారు అధికారులు కావచ్చు, అక్కడ నుండి స్థానికులు. అక్కడ ఉన్నటువంటి హైవే మీద ఏదైతే హై టెన్షన్ ఎలక్ట్రిక్ పోల్ ఏదైతే ఉందో దానికి రాకుంటూ వెళ్ళడం వల్ల అక్కడ ఏర్పడినటువంటి తాకిడి కావచ్చు, అక్కడ ఏర్పడిన నుంచి ఆ ఫైర్ నిప్ అంతా కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి బస్సును అంటుకున్న తర్వాత బస్సు పూర్తిగా కాలిపోయినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వెంబడే ఆ ఎమర్జెన్సీ టీం కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్లతో పాటు పునః పోలీస్ ఉన్నతాధికారులు, ఫోరెన్సిక్ సంబంధించినటువంటి అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని ఆ మృతదేహాలను కావచ్చు, శతఘాతులు ఎవరైతే తీవ్రంగా గాయపడ్డారో, ఆ బర్నింగ్ సెన్సేషన్ ఎవరైతే గాయపడ్డారో దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, ట్రీట్మెంట్ నిమిత్తం వాళ్ళకు తరలించేటువంటి చర్యలంతా కూడా చేపడుతున్నారు. మరీ ముఖ్యంగా హైటెన్షన్ వైర్ ఉన్న సంగతి తెలిసిందే అయినా సరే, ప్రతిరోజు వెళ్ళేటువంటి దారైనా సరే నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే బస్ అంతా కూడా తగలబడిపోయిందని చెప్తున్నారు అక్కడ నుండి స్థానికులు. ఏదైతే పంట పొలాల్లో పనిచేసినటువంటి స్థానికులు గమనించిన తర్వాత వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి వాటర్ ఎంత వేసినా సరే ఆ ఫైర్, ఆ ఎయిర్ అంతా కూడా కలిసిన తర్వాత ఆ ఫైర్ అనేది కొంచెం ఎక్కువగా మండడం స్టార్ట్ అయింది. అక్కడికే ఉన్నటువంటి పోలీసులు ఆ గాల్లో ఉన్నటువంటి ఆ ఫైర్ అంతా కూడా వాళ్ళు తట్టుకోలేక పక్కకు వచ్చేసి పోలీసులకు సమాచారం ఇవ్వగా ఎమర్జెన్సీ టీం కావచ్చు, ఫైర్ ఇంజన్లతో ఆ మంటలు ఆర్పేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ముమ్మరంగా జరుగుతున్నటువంటి ఈ ఘటనలో దాదాపు ముగ్గురు అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా సజీవ దహనమైనట్టు కూడా మా ప్రధాన సమాచారం పోలీసులు తెలియజేశారు. మరీ ముఖ్యంగా ఎమర్జెన్సీ డోర్ కావచ్చు, లేదంటే ఆ ప్రమాదం నుంచి ముందే అలర్ట్ అయినటువంటి ప్రయాణికులు 10 నుంచి 12 మంది ఆ దాంట్లో నుంచి తప్పించేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళు సక్సెస్ఫుల్గా బయటికి రావడం, వాళ్ళకంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. రోజు రోజుకి డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ యొక్క ప్రాణాలు కావచ్చు, లేదంటే డ్రైవర్ నిర్లక్ష్యంగానే సజీవ దహనం అవుతున్నారు. వాళ్ళకు కలిగినటువంటి అసౌకర్యం కావచ్చు, లేదంటే వారి చేరుకోవాల్సినటువంటి గమ్యస్థలాలకు చేరుకోకుండానే ప్రాణాలు విడిచిపెట్టడం కొంచెం తీవ్ర ఆందోళన కలిగిస్తూ ఉంది. రోజు రోజుకు లగ్జరీ బస్సెస్ కావచ్చు, లేదంటే అనేక ఫెసిలిటీస్తో ఉన్నటువంటి బస్సులను ఎంచుకొని ఆ లాంగ్ జర్నీస్కి ప్రిఫర్ చేసేటువంటి ప్రయాణికులకు రోజు రోజుకు రక్షణ కరువు అవుతామని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సులో 19 మంది పైగా కూడా సజీవ దహనమయ్యారు. మొన్న జైసల్మేర్లో దాదాపు అదే బస్సులో అదే ఫైర్ యాక్సిడెంట్ జరగడం, 26 మందికి కూడా ప్రాణాలు కోల్పోవడం, ఇదంతా జరిగిన తర్వాత కూడా బస్సులో నడిపేటువంటి డ్రైవర్లు కావచ్చు, క్లీనర్లు నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి తీవ్ర ఆందోళన కలిగిస్తున్నటువంటి ఇబ్బంది కలుగుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అంతా కూడా అందించే కార్యక్రమం పోలీసులు చేసినా ఇప్పటికీ మాత్రం ఇవే అందాయి. భవిష్యత్తులో ఇంకేమన్నా ఉంటే మీకు చెప్తామంటూ కూడా హిట్ టీవీతో ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పినటువంటి పిఆర్టీఎం అని అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే అక్కడ ఉన్న హై టెన్షన్ వైర్ని చూసుకోకుండా పైనుంచి పోవడము, ఆ ఫైర్ అంతా కూడా ఒక్కసారిగా సీట్ను కావచ్చు, లేదంటే బస్సుకు అక్కడ ఉన్నటువంటి పైన లగేజ్కి అంటుకుపోవడం వల్లనే ఇదంతా ప్రమాదం జరిగిందని చెప్తున్నారు పోలీసు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న స్థానికులు. చూడాలి మరి వాళ్ళ డ్రైవర్ మీద కావచ్చు, క్లీనర్ మీద అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఆ గతంలో జరిగినటువంటి ఆ హై టెన్షన్ కావచ్చు, లేదంటే అక్కడ ఇంకేమన్నా ప్రత్యామ్నాయం, వేరే ప్రత్యామ్నాయం ఆ రోడ్ని మార్చే విధంగా కూడా ఆ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు కావచ్చు, అక్కడ బస్ డ్రైవర్లకు సంబంధించినటువంటి ఇంకేమన్నా ప్రికాషన్ చెప్పబోతున్నారా కూడా ఆ భవిష్యత్తులో చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. జైపూర్ నుంచి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.